ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. శ్రీకృష్ణ జన్మాష్టమి. జన్మయలేని భగవంతుడు ఆవిర్భవించే సమయం ఆసన్నమైంది. గ్రహాలు తారలు అన్నీ ప్రశాంతంగా ఉన్నాయి. భూమండలమంతా మంగళకరంగా ఉంది. అది శ్రావణ బహుళ అష్టమి అర్ధరాత్రి. గంధర్వులు గానం చేస్తుండగా, అప్సరసలు నాట్యం చేస్తుండగా దేవకీదేవి గర్భం నుండి దేవదేవుడు సూర్యునిలా ఉదయించి దర్శనమిచ్చాడు. అప్పుడే పుట్టిన బాలునిలాగా కనిపించిన దివ్య తేజస్సుతో, చతుర్భుజాలతో, శంఖ చక్ర గదా పద్మహస్తుడై, కిరీట కుండల కౌస్తుభాలంకారాలతో, నీలమేఘ ఛాయతో మెరిసిపోతున్న శ్రీ మహావిష్ణువు దర్శనమిచ్చాడు. సంభ్రమాశ్చర్యాలతో నోట మాటరాని వసుదేవుడు అతడు పరమపురుషుడే నిశ్చయించుకొని సాష్టాంగ ప్రణామం చేశాడు. ఆ గది అంతా దివ్య తేజస్సుతో నిండిపోగా అతడిలాగా స్తోత్రం చేశాడు. సర్వము అయి సర్వత్రా నిండి ఉన్న నీవు జ్ఞానస్వరూపుడవు, సచ్చిదానందమూర్తివి. లోకంలో ప్రబలిపోతున్న అసుర ప్రవృత్తులను అంతం చెయ్యటానికి నా కుమారునిగా పుట్టిన నీకు నా నమస్కృతులు. నీ అన్నలందరినీ క్రూరుడై వధించిన కంసుడు నీ మీదకు కూడా వస్తాడు. అందుచేత స్వామి, నీ రూపాన్ని అతనికి కనిపించకుండా చేయి అని ప్రార్థించాడు. అప్పుడు దేవకీదేవి ఈ విధంగా స్వామిని స్తుతించింది. ఓ పరాత్పరా, నీ లీలా విలాసంతో సంకల్పమాత్రాన సంభవించే ఈ విశ్వసృష్టి అంతా బ్రహ్మదేవుని ఆయుర్దాయం నిండగానే నిశ్శేషంగా అంతమై నీలో లయించిన నీ ఒక్కడవు మాత్రమే నిత్య సత్యస్వరూపుడవై నిలిచి ఉంటావు. అటువంటి నీ యొక్క పాదపద్మాలకు ఆశ్రయించినట్టి మనుషులకు ఇక మృత్యుభయం ఎక్కడిది? మాధవ, నీ యొక్క లీలా వినోదానికి విశ్వాన్ని ప్రవర్తింపజేస్తావు. అట్టి విశ్వేశ్వర, మంగళప్రదాత, ఓ పరమేశ్వర, నీకు నమస్కరిస్తున్నాను.
కానీ స్వామి, నీ యొక్క ఈ నిజరూప స్వరూపాన్ని తొలగించుమయ్యా. దేవా, ప్రళయకాలంలో విశ్వాన్నంతా నీ యొక్క దొడ్డ కుక్షిలో నిముడ్చుకున్న గొప్ప నటుడవు. నీవు నేను నా గర్భము నుండి జన్మించటం మహా విచిత్రం కదా. నేనెంత అదృష్టవంతురాలినో. ఓ పరమపురుష, ఓ నలినాక్ష, నీవు నాకు పుడతావని ఈ దుష్టకంసుడు మమ్మల్ని చాలా కాలంగా చెరసాలలో ఉంచాడు. వారిని శిక్షించి మమ్మల్ని కాపాడుమయ్యా తండ్రి. బిడ్డలు లేక నేను నోచిన నోములన్నీ నీవే అయి మాకు కలిగినావు కదా. అప్పుడు దేవదేవుడు దేవకితో ఇలా చెప్పాడు. అమ్మా, నీవు మొదట స్వయంభూమన్వంతరంలో పృశ్ని అనే పతివ్రతవు, వసుదేవుడు సుతపుడనే ప్రజాపతి. మీ ఇద్దరినీ ప్రజోత్పత్తి చేయమని బ్రహ్మ నియమించాడు. మీరు 12,000 దివ్య సంవత్సరాలు తపస్సు చేసి నా సాక్షాత్కారం పొంది వరము కోరుకోమనగా నా వంటి పుత్రుడు కావాలని కోరుకున్నారు. నేను మీకు పుత్రుడనై పృశ్నిగర్భుడిని పెంచుకున్నాను. తర్వాత మీరు అతిథి కశ్యపులు. మీ గర్భాన నేను వామనుడనే జన్మించాను. ఇప్పుడు మళ్ళీ మీకు తనయుడనే జన్మించాను. దీనితో నేను మీకు ఇచ్చిన వరం సంపూర్ణమైంది. మీకు పూర్వస్మృతి కలగాలని ఈ దర్శనమిచ్చాను. మీరు నన్ను మీ పుత్రునిగానే కాకుండా పరబ్రహ్మముగా తెలుసుకుని ధ్యానించండి. మీకు ఇదే ఆఖరు జన్మ అవుతుంది అని చెప్పి అప్పుడే పుట్టిన బిడ్డడైపోయినాడు. భగవంతుని ఆదేశం ప్రకారము వసుదేవుడు బిడ్డను గుడ్డలో చుట్టుకుని నెత్తిన పెట్టుకుని బయలుదేరగా సంకెళ్ళు విడిపోయాయి. కారాగారం తలుపులు తెరుచుకున్నాయి. సైనికులు సుషుప్తులై ఉండిరి. ఉరుములు మెరుపులతో వర్షం కురుస్తున్నది. ఆదిశేషుడు తన పడగలే ఛత్రంగా స్వామి తడవకుండా అనుసరిస్తున్నాడు. వరదలు కెరటాలతో ఉప్పొంగిపోతున్న యమునా నది దారి ఇచ్చింది. అర్ధరాత్రిలో అందరూ నిద్రిస్తుండగా వసుదేవుడు నందవ్రజం చేరి యశోద పక్కలో తన కొడుకును ఉంచి ఆమెకు పుట్టి ఉన్న బిడ్డను తీసుకుని వచ్చి కారాగారంలో ప్రవేశించి ఆ బిడ్డను దేవకి పక్కలో పెట్టి సంకెళ్ళం తగిలించుకున్నాడు. తలుపులు మూసుకున్నవి. యోగమాయా ప్రభావం చేత యశోదకు కానీ ఇంకెవరికి కానీ పుట్టినది ఆడుబిడ్డ మగబిడ్డడా ఏమీ తెలియలేదు. వసుదేవుడు చేసిన మార్పిడి కూడా ఎవ్వరికీ తెలియలేదు. వసుదేవునిచే తీసుకుని రాబడిన బిడ్డ దేవకి పక్కలో నుండి ఏడ్చింది. భటులు లేచి వెంటనే పోయి కంసుడితో చెప్పారు. కంసుడు దిగ్గున లేచాడు. తాను ఇంతకాలంగా బెదురు భయాలతో ఎదురుచూస్తున్న మృత్యువు తన గుమ్మంలోనే ప్రవేశించినట్లు అదిరిపోయాడు.
మొండి ధైర్యం తెచ్చుకున్నాడు. మృత్యురూపుడైన ఈ బిడ్డను హతమార్చి మృత్యువునే జయించాలని చెదిరిన జుట్టు, విడిపోతున్న పంచకట్టు, తడబడుతున్న కాళ్ళు, వణుకుతున్న చేతులు ఇవేమి పట్టించుకొనకుండా వడివడిగా పరుగెత్తుకుంటూ కారాగారం చేరుకున్నాడు. దేవకి చేతిలో ఉన్న బిడ్డను లాక్కొనబోయినాడు. దేవకీదేవి భయంతో వణికిపోతూ దీనంగా పలు విధాల ప్రాధేయపడి వేడుకుంటున్నను కరుణించని వాడైన ఆ దుష్టకంసుడు దేవకి చేతి నుండి బిడ్డను దురుసుగా లాక్కొని కర్కశమైన తన ఇనుప పిడికిలితో పైకెత్తి తన శక్తినంతా వినియోగించి ఆ బాలికను నేలకేసి కొట్టగా అమిత తేజస్సుతో వెలిగిపోతూ నేలపై పడకుండా పైకి ఎగిరి వెళ్ళింది. 8 చేతులతో ఆయుధపాణి అయిన దివ్య మాల్యాంబరధారిణి అయిన ఆ యోగమాయాదేవి ఇలా అన్నది: ఓరి దుర్మతి, దేవకి బిడ్డలను అందరినీ చంపి నన్ను రాతిపై కొట్టాలని ప్రయత్నించావు. కానీ నిన్ను చంపేవాడు నాతోనే జన్మించి వేరొక చోట పెరుగుతున్నాడు సుమా అని చెప్పి అదృశ్యమైపోయింది. యోగమాయ మాటలు విని కంసుడు యోచించాడు. దేవకి వసుదేవులను ఇంకా బంధించి ఉంచటం అనవసరం. తాను అకారణంగా శిశుహంతకుడైనా ప్రయోజనం లేకపోయింది. విధి విలాసం వేరుగానున్నది అని తలపోసి చెల్లెల్ని బావను చెర నుండి విడిపించి పశ్చాత్తాపంతో ఇలా అంటాడు: బావా, ఆకాశవాణి మాటలు విని ప్రాణభయంతో మీ బిడ్డలను నిష్కారణంగా చంపాను. ఎవరు చేసిన కర్మఫలాన్ని వారు అనుభవింపక తప్పదు కదా. నా దుర్మార్గాన్ని క్షమించండి అని వారిని వేడుకొన్నాడు. దేవకి వసుదేవులు కంసుని పశ్చాత్తాపానికి కొంత ఊరట చెందారు. వసుదేవుడు కంసునితో ఇలా అన్నాడు: బావా, నీవు చెప్పిన మాట నిజము సుమా. అన్ని ప్రాణులలోనూ అందరియందు ఆవేశించి వ్యాపించి ఉన్న ఈశ్వరుని గుర్తించలేని జ్ఞానశూన్యులు లోభము, మోహము, మదము, భయము, శత్రుత్వము, శోకము మొదలైన ఆవేశాలకు లోనైన వారై ఒకరినొకరు నిందించుకుంటూ విభ్రాంతులై పొడుచుకుంటున్నారు కదా అని చెప్పగా ఆ మాటలు విని కంసుడు సంతుష్టుడై వెళ్ళిపోయాడు. వ్రేపల్లెలో నందుడు అత్యానందభరితుడై పుత్రులకు జాతకాది కర్మలను చేయించాడు.
వేల కొలది గోవులను, వస్త్రాలను, సువర్ణ రత్నాలను, తిలరాసులను దానం చేశాడు. వీధులు, గృహాలు, గోవులు అలంకరింపబడ్డాయి. గోపగోపీజనులు నూతన వస్త్రాలు ధరించారు, వసంతాలాడుకున్నారు. యశోదమ్మ కొడుకును చూచి వద్దామని జనులు తండోపతండాలుగా వస్తూనే ఉన్నారు. అంతా వేడుకలే, మహా ఉత్సాహంగా తయారైంది. ఆ తల్లులందరూ ఆ బాలుడికి స్నానం చేయించి అలంకరించి ఇలా జోకొట్టారు. జోజో కమలదళేక్షణ జోజో మృగరాజ మధ్య జోజో కృష్ణ జోజో పల్లవ కరపద జోజో పూర్ణేందువదన జోజో ఎనుచున్. యశోదా రోహిణి తమ బిడ్డలు క్షేమంగా వర్ధిల్లాలని దేవుని ప్రార్థించారు. విష్ణువు అవతరించినప్పటి నుండి నందవ్రజంలో మహాలక్ష్మి తాండవించటం ప్రారంభించింది. అంతా సుభిక్షంగా సిరి సంపదలతో తొలతూగుతున్నారు. నందుడు మధురను పాలించే రాజుకు సామంతుడు కావటం చేత ఏటేటా కప్పం కట్టాలి. నందుడు తన పరిచారకులతో మధుర వెళ్ళాడు. వసుదేవుని కూడా చూద్దామని నందుడు వసుదేవుని నివాసానికి వెళ్ళాడు. వసుదేవుడు ఎదురుగా వచ్చి నమస్కరించి కౌగలించుకొని కుశలమడిగిలా అన్నాడు. అన్నా, సంతతి లేని చింతతోనున్న నీకు పెద్ద వయస్సులో పుత్ర సంతానం కలిగినందుకు మాకు మిక్కిలి ఆనందమైంది. సుపుత్ర సంతానం కలగటం సంసారిక మహాభాగ్యం కదా. నా కుమారుడు మీ దంపతులను ఆనందింపజేస్తున్నాడా అని అడిగాడు. ఈ ప్రశ్న నందగృహంలో పెరుగుతున్న రోహిణీపుత్రుడైన బలరాముని గురించి అని నందుడు భావించాడు. శ్రీకృష్ణుడు దేవకీపుత్రుడని నందులకు తెలియదు కనుక అతడు వసుదేవుని యందు సానుభూతితో ఇలా అన్నాడు. సోదరా, మీకు పుట్టిన బిడ్డలందరినీ కంసుడు పొట్టన పెట్టుకున్నాడు. చివరికి పాపం కుమార్తె కూడా ఆకాశానికి ఎగిరిపోయింది. పాపం ఒక్కరైనా దక్కలేదు మీకు. అంతా విధి విలాసం, మనం చేయగలిగింది ఏమీ లేదు అని అనుయించాడు. అప్పుడు వసుదేవుడిలా అన్నాడు. నందరాజా, నీవు వెంటనే వ్రజపురానికి వెళ్ళిపోవాలి. అక్కడ ఊహించలేనట్టి ఉపద్రవాలు సంభవించనున్నాయి సుమా అని హెచ్చరించి పంపించి వేశాడు.
శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మీ బంధుమిత్రులకు నా ఈ వీడియోలను షేర్ చేయండి. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.